భర్త అత్త ఇంటి వరకట్న వేధింపులు తాళలేక పోలీసులను ఆశ్రయించారని పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామానికి చెందిన అక్కిరెడ్డి శ్రావణి మీడియాకు తెలిపింది. ఈ సందర్భంగా శ్రావణి మీడియాతో మాట్లాడుతూ ఇదే గ్రామానికి చెందిన అక్కిరెడ్డి నాగేశ్వరరావుతో 2019లో వివాహమైందని, పెళ్లికి కట్నం 15 లక్షల రూపాయలు, 15 తులాల బంగారం సారే మొత్తం పెట్టి తల్లిదండ్రులు అత్తారింటికి పంపారని తెలిపింది. తను గర్భవతి అయిన దగ్గర నుండి సరైన తిండి పెట్టక మానసికంగా శారీరకంగా హింసించారని, అసభ్య పదజాలంతో దూషించేవాడని తెలిపింది. పెద్దల సమక్షంలో ఎన్నిసార్లు సర్ది చెప్పినా తనను అత్తగారింటికి తీసుకెళ్లలేదు. తనకు బాబు పుట్టి 4 సంవత్సరాలు అయినప్పటి ఇప్పటి వరకు బాబును కానీ తనను కానీ తీసుకెళ్లలేదని శ్రావణి బాధను వ్యక్తపరిచింది. ఇటీవల తన అన్నయ్య ఉదయ్ నాగేశ్వరరావు ఇంటికి వెళ్లి తన చెల్లెని తీసుకెళ్లరా అని అడిగినందుకు తన భర్త ఎన్టీవీ రిపోర్టర్ అనే గర్వంతో తన తల్లిదండ్రుల చెల్లెలతో నన్ను చిత్రహింసలు పెట్టారని, అవి తట్టుకోలేక చివరకు పోలీసులను ఆశ్రయించారని బాధితురాలు మీడియాతో మొరపెట్టుకుంది. తన భర్తపై పోలీసులు కేసు నమోదు చేశారని, తన భర్త నుండి ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించాలని కోరారు.
స్కూల్కి కూడా ఇప్పుడు కుర్రాడు ఏ వయసు పెరిగాడు సార్, 5 సంవత్సరాలు అవుతుంది. తనకి తండ్రి ఎవడదంటే చెప్పుకునే స్వేచ్ఛ కూడా మాకు లేకుండా చేసాడు సార్. మా బావగారు ఎన్టీవీ రిపోర్టర్ కింద చేస్తారు సార్. తన ఎన్టీవీ రిపోర్టర్ చేస్తారన్న గర్వంతో మమ్మల్ని ఈ విధంగా అణిచేస్తున్నారు సార్. కాబట్టి ఎన్టీవీ కూడా దీన్ని దృష్టిలో తీసుకుని మా చెల్లి కాపురాన్ని కొద్దిగా చక్క పెడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.